అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ హక్కు కోసం పోరాటం, రచన చంద్రభూషణ్ గారు. మరి కథలోకి వెళ్దామా? వసారాలో కొద్దిపాటి వెలుతురు పరుచుకుంది. సుందరి ఆ మసక వెలుతురులోనే ఏదో కథ చదువుతోంది. ఇంతలో ఆమె తండ్రి మాస్టర్ దీనానాథ్ గొంతు ధ్వనించింది. అమ్మాయి, కాస్త పొలానికి వెళ్ళి కొంచెం గడ్డి కోసుకునిరా, పాపం ఆవుకు మేత వేయాలి కదా. సుందరికి ఆ కథ చదవటం ఎంతో ఆనందంగా ఉంది. అందుకే ఆమె అంది, నాన్న, ఇప్పుడు నేను ఒంటరిగా పొలానికి వెళ్ళలేను, మీరు వెళ్ళిరండి అని. సుందరి తల్లి చేతులు కడుక్కుంటూ అంది, అవును కానీ నువ్వు ఒంటరిగా ఎందుకు వెళ్ళలేవు? అక్కడ పెద్ద పులి ఏమైనా కూర్చొనుందా? మీ నాన్న నడుము నొప్పితో బాధపడుతున్నాడు, నేనేమో వంట వండుతున్నాను, లేదంటే నేనే వెళ్ళేదాన్ని. ఏంటమ్మా, ఈ రోజుకి నన్ను నువ్వు చిన్నపిల్లనే అనుకుంటున్నావా ఇంకా? అవును కదా, నువ్వు నాకు నానమ్మ లాంటి దానివి, ఇంకా నువ్వు చిన్నపిల్లవేంటే? సుందరి తల్లి మాటలకు ముసిముసిగా నవ్వుకుంటూ లేచి వెళ్ళి గడ్డి కోసేందుకు బయలుదేరి వెళ్ళింది. ఎన్నో రోజులుగా రాయుడు కొడుకు తేజ సుందరి వెంట పడుతున్నాడు. అతను ఆమెకు స్కూల్ రోజుల్లో సహ విద్యార్థి. వాడి తలపొగరు పనులను సుందరి అసహ్యించుకుంటుంది. సుందరి గడ్డి కోసుకుని ఇంటికి బయలుదేరింది. అదే మార్గంలో తేజ మోటార్ సైకిల్పై వస్తున్నాడు. ఆమెను చూడగానే తేజ పెదాలపై చిరునవ్వు తొణికిసలాడింది. అతను అడ్డుపట్టంతో ఆమె ఏమీ చేయలేక అక్కడ నిలబడిపోయింది. కొద్దిసేపటికి తేరుకున్న సుందరి తేజను విసుక్కుంటూ అంది, ఏమిటి దౌర్జన్యం, పక్కకు తప్పుకో, దారి వదులు, మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ మాటలు తేజపై ఏమాత్రం ప్రభావం చూపలేదు. పైగా అశ్లీలంగా మాట్లాడటం మొదలెట్టాడు. కవ్విస్తున్న నీ ఎద వంపులు, సన్నని నీ నడుము, అందమైన నీ శరీరం, వసేయ్ నీ అందంతో నువ్వు నా ప్రాణాలు తోడేస్తున్నావు కదే అని. తేజ ఇంతకుముందు కూడా ఇలాంటి అసభ్యకర మాటలే మాట్లాడేవాడు. అయితే ఈరోజు సుందరి అతని మాటలకు ఎంత మాత్రం సహించలేకపోతోంది. ఆమె అతన్ని అసహించుకుంటూ అంది, తేజ, నువ్వు ఇంతగా దిగజారిపోతావనుకోలేదు, ఛీ అని. ఒసేయ్, నువ్వు కోపంలో కూడా ఎంత ముద్దొస్తున్నావే, సుందరి మాటలను వినోదంగా తీసుకుంటూ తేజ అన్నాడు. సుందరి సమాధానం చెప్పే అంతలోనే తేజ మోటార్ సైకిల్పై తుర్రున వెళ్ళిపోయాడు. అదే గ్రామ సమీపంలోంచి ఒక నది పారుతూ ఉంటుంది. గ్రామంలో స్త్రీ పురుషులు, పిల్ల పాపలు అంతా అక్కడే స్నానాలు చేయటంతో పాటు అక్కడే పశువులను కడిగే పని కూడా చేస్తూ ఉంటారు. ఆ నది పక్క నుంచి ఉన్న రోడ్డు పట్టణానికి దారితీస్తుంది.
ఒకరోజు తేజ మోటార్ సైకిల్పై పట్నం వెళ్తున్నాడు. ఉన్నట్టుండి నది దగ్గర ఏదో అరుపులు వినిపించాయి. వాటిని విని తేజ మోటార్ సైకిల్ని ఆపాడు. సుందరి తన స్నేహితురాళ్లతో పాటు నదిలో స్నానం చేసేందుకు వచ్చింది. కొద్దిసేపు స్నేహితురాళ్లంతా నవ్వుతూ తుళ్ళుతూ స్నానాలు చేశారు. ఇంతలో సుందరి అలల ఒత్తిడికి ఆగలేకపోయింది. వాటిని నియంత్రించుకోలేక నదిలో పడిపోయింది. ఈ హఠాత్ పరిణామాన్ని చూసిన సుందరి స్నేహితురాళ్ళు ఒక్కసారిగా అరవసాగారు. నది లోతు తెలిసిన వారెవరూ ఆమెను రక్షించే ప్రయత్నం చేయలేకపోయారు. ఈ దృశ్యాన్ని చూసిన తేజ ఒక్క క్షణం కూడా ఆగలేకపోయాడు. వెంటనే తన షూ విప్పేసి నదిలోకి దూకేశాడు. తేజ చేసిన సాహసంతో ఆమె బయటపడగలిగింది. ఈ ఘటన అనంతరం సుందరి స్నేహితురాళ్ళు ఆమె దగ్గర తేజ ప్రస్తావన తెస్తూ ఆమెను ఆట పట్టించేవారు. తేజ పేరు ప్రస్తావించగానే సిగ్గుతో ఆమె బుగ్గలు ఎరుపెక్కేవి. ఆమె గతంలో తేజను ఎంతగా ద్వేషించేదో ఇప్పుడు అంతగా ప్రేమించడం మొదలెట్టింది. ఒకరోజు సుందరి ఏదో పని మీద పొలం వైపు వచ్చింది. అంతలో ఆమెకు తేజ ఎదురయ్యాడు. అతను ఆమెను ఆపాడు. సుందరి, నువ్వు నన్ను ఇంకా ద్వేషిస్తూనే ఉన్నావా? చెమ్మగిల్లిన కళ్లతో సుందరి తేజాను చూసింది. ఆమె తన మృదువైన గొంతుతో అంది, నువ్వు ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను ఎప్పటి నుంచో నీ గురించే వెతుకుతున్నాను అని. అనంతరం వారిద్దరు ఎంతో కలివిడిగా మాట్లాడుకున్నారు. తదుపరి కలయికకు ఇది ప్రారంభంగా నిలిచింది. ఆ రోజు ఉదయం సుందరికి ఒంట్లో నలతగా ఉంది. దీంతో తండ్రి ఆమెను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆమెను పరీక్షించిన డాక్టర్ చెప్పిన విషయం వినేసరికి సుందరి తండ్రి దీనానాథ్కి ప్రాణాలు పోయినంత పనైంది. మాస్టర్ దీనానాథ్ శిలా ప్రతిమల అయిపోయాడు. సుందరి తల్లి శ్రీలక్ష్మి ఏడుస్తూ తమ విధిరాతను తిట్టుకోసాగింది. తల్లిదండ్రుల పరిస్థితి చూసిన సుందరి వారితో, నా వలన తప్పు జరిగిపోయింది, మీరు నాకు ఏ శిక్ష విధించాలనుకున్నా విధించండి, అంతేగాని మీరు ఇలా రోధిస్తూ ఉండటం నేను చూడలేను అనింది. సుందరిని చూసిన ఆమె తల్లి అసహించుకుని మొహం తిప్పుకుంది. సుందరి మెల్లగా అంది, అమ్మ, తేజ నా ప్రాణాలు కాపాడాడు. అతను నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అయితే నువ్వు జీవితాంతం ఏడవాల్సిందే. తేజ నిన్నెప్పటికీ పెళ్లి చేసుకోడు. అమ్మా, నా మాట నమ్ము. నాన్నగారికి చెప్పి ఒకసారి సంబంధం కోసం ఆయన్ని తేజ ఇంటికి పంపించు. మాస్టర్ దీనానాథ్ మనసులో ఏమాత్రం నమ్మకం కుదరట్లేదు. కానీ సుందరి తల్లి పదే పదే చెప్పటంతో అతను తేజ తండ్రి రాయుణ్ణి కలిసేందుకు వెళ్ళాడు. మాస్టర్ దీనానాథ్ అక్కడి నుంచి రిక్తహస్తాలతో తిరిగి వచ్చాడు. అతని అనుమానం నిజమైంది. సుందరికి విషయమంతా తెలిసింది. దీంతో ఆమెనే స్వయంగా తేజాను కలిసి మాట్లాడాలనుకుని నిర్ణయించుకుంది. మర్నాడు ఆమెకు దారిలో తేజ కలిశాడు. సుందరి అతన్ని ఏకాంత ప్రదేశానికి తీసుకెళ్లి విషయమంతా చెప్పింది. తేజ ఏమాత్రం స్పందించని తీరు చూసి ఆమెకు ఆగ్రహం కలిగింది. గట్టిగా అడిగింది అతన్ని, తేజ, ఎందుకు మౌనంగా ఉన్నావు? సమాధానం రావటం లేదే?
ఏం సమాధానం చెప్పాలి నీకు? మనిద్దరి మధ్య కులమతాలు, ధనవంతులు, పేదవారు అనే అడ్డుగోడలున్నాయి. వీటిని ఉల్లంఘించాలని చూస్తే మనల్ని ఎవరు ఊరుకోరు. ఇప్పటి వరకు మన మధ్య జరిగిన దాన్ని మనం మరిచిపోవటమే మంచిది. ఏమిటి? సుందరి గట్టిగా అరిచింది. తర్వాత తనను తాను నియంత్రించుకుంటూ అంది, తేజ, మన విషయం మా అమ్మా నాన్నలకు తెలిసింది. వారు ప్రాణాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నారు. సుందరి, నువ్వు చాలా అమాయకురాలివి. నువ్వు నన్ను సరిగా అర్థం చేసుకోలేదు. గతంలో నువ్వు నన్ను ద్వేషించడాన్ని చూసి నేను నిన్ను ఎలాగైనా పొందాలనుకున్నాను. నేను రూప, సత్య ఇలా ఎందరో అమ్మాయిలను అనుభవించి వదిలేశాను. ఇప్పుడు నీ వంతొచ్చింది. నువ్వే చెప్పు, నేను ఎవరిని పెళ్ళాడాలో. సుందరి అతన్ని కొడుతూ అంది. తేజ, నువ్వు ఈ సంగతి బాగా విను. నువ్వు ఎప్పటికైనా సరే మన సంబంధాన్ని ఒప్పుకొని తీరవలసి వస్తుంది. సుందరి ఈ విషయమై చాలా రోజులు ఎంతగానో మదనపడింది. చివరికి తన స్నేహితుల సహాయం తీసుకోవాలని నిశ్చయించుకుంది. ఈ విషయంలో సుందరి వారిని సహాయం కోరేసరికి వారు వెంటనే సమ్మతించారు. సరిగ్గా ఆ సమయంలో గ్రామంలో పంచాయతీ సర్పంచ్ పదవికి ఎన్నికలు జరగనున్నాయి. తేజ తన అభ్యర్థిత్వాన్ని దాఖలు చేశాడు. ఈ విషయం సుందరి స్నేహితులకు తెలిసింది. వారు ఆందోళన పడ్డారు. తేజకు బుద్ధి చెప్పాలంటే సుందరి చేత నామినేషన్ వేయించాలని వారు నిశ్చయించుకున్నారు. సుందరి కడుపుతో ఉందన్న విషయం అక్కడున్న మహిళలందరికీ తెలిసింది. దీంతో వారికి తేజ మీద ఆగ్రహం పెల్లుబికింది. ఫలితంగా వారందరూ సుందరికి మద్దతుగా నిలిచారు. నిర్ణీత సమయానికి ఎన్నికలు ముగిశాయి. సుందరి భారీ మెజార్టీతో సర్పంచ్గా ఎన్నికైంది. రాత్రి భోజనాలు అయ్యాక రాయుడు తన ఇంటి వసారాలో కూర్చున్నాడు. ఇంతలో సుందరి కొంతమంది మహిళలతో పాటు అక్కడికి వచ్చింది. రాయుడు అంతకుముందే సుందరిని వేధింపులకు గురి చేశాడు. ఇంతమంది మహిళలను వెంటేసుకుని సుందరి రావటం అతనికి మరింత ఆగ్రహం తెప్పించింది. అంతమంది మధ్యలో ఉన్న సుందరి అంది, రాయుడు, నేను న్యాయం కోసం వచ్చాను అని. రాయుడు ఆమె మాటను అపహాస్యం చేస్తూ అన్నాడు, నువ్వే సర్పంచ్గా ఉండి నన్ను న్యాయం అడగడానికి వచ్చావా? మాకేదైనా సమస్య వస్తే మేమంతా నీ ముందు చేతులు కట్టుకుని న్యాయం అడగాలి, నువ్వేమిటిలా? అది కాదు రాయుడు, ఈ రోజు వరకు గ్రామంలోని వివాదాలను నువ్వు పరిష్కరించావు. అందుకే నేను ఎంతో నమ్మకంగా నీ దగ్గరికి వచ్చాను. రాయుడు సుందరితో నేరుగా మాట్లాడటం ఇదే మొదటిసారి. ఆమె మాట తీరును చూసి ఆశ్చర్యపోయాడు. రాయుడు సుందరికి నచ్చ చెప్తూ అన్నాడు, చూడు, పెళ్లి విషయంలో ఇప్పటికే మీ నాన్నతో మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ గొడవ చేయటం వలన ప్రయోజనం ఏమీ లేదు అని. ఆ రోజు మా నాన్నగారిని వెళ్ళగొట్టారు కదా, అందుకే ఈరోజు నేను న్యాయం అడుగుదామని వచ్చాను. ఇంతమంది మధ్య తన కుమారునిపై వచ్చిన ఆరోపణ విషయంలో రాయుడు తడబడుతూ అన్నాడు, నీ కడుపులో పెరుగుతున్న శిశువుకి తేజనే తండ్రి అంటే నేను నమ్మను. దీనికి ఆధారాలు ఏమైనా నీ దగ్గర ఉన్నాయా అని. రాయుడు, అన్ని విషయాలకు రుజువులు అనేవి ఉండవు, మంచి మనసుతో అర్థం చేసుకోవాలి.
చూడమ్మాయి, నాకు పాలేవో నీళ్ళేవో అన్నీ తెలుసు. నేను ఎటువంటి రుజువు లేకుండా ఏదీ నమ్మను. సుందరి కొద్దిసేపు ఆలోచనలో మునిగిపోయింది. తిరిగి తేరుకుని అంది, రాయుడు, మీరు సత్యవరప్రసాద్ గారి కొడుకని గ్రామంలోని అందరికీ తెలుసు. కానీ నేను ఆ విషయాన్ని నమ్మను. దీనికి మీ దగ్గర రుజువులు ఏమైనా ఉన్నాయా? మరి ఏ నమ్మకంతో మీరు సత్యవరప్రసాద్ గారి కొడుకునని చెప్తున్నారు? ఇంకెవరికైనా పుట్టుండొచ్చుగా. ఆ మాటతో రాయుడు నోరు మూతపడింది. అతను తల వంచుకుని కూర్చున్నాడు. తేజ మౌనంగా ఈ సంభాషణ అంతా వింటున్నాడు. అతను ఒక్కసారిగా కోపంతో ఊగిపోతూ లోపల నుంచి రైఫిల్ తీసుకొచ్చి సుందరి పైకి గురిపెడుతూ అన్నాడు, నాన్నగారు, ఈ పాపానికి ఇదే కారకురాలు. దీని గొంతును నేను ఇప్పుడే వినిపించకుండా చేస్తాను. రాయుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి తేజనాపి అతని చేతిలోని రైఫిల్ని లాక్కున్నాడు. కొద్దిసేపట్లోనే తేజ ఆవేశం అంతా అణగారిపోయింది. అతి కష్టం మీద గొంతు పెగిల్చుకుని తండ్రితో అన్నాడు, నాన్నగారు, సుందరి చెప్పిందంతా నిజమే. నేను సుందరిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాను. తేజ నిజం వెల్లడించాడు. ఇది విన్న రాయుడు వాస్తవాన్ని గ్రహించాడు. అంటే సుందరి నిజమే చెప్తోందని అనుకున్నాడు. మరైతే తేజ ఎందుకు ఈ విషయాన్ని తన దగ్గర చెప్పలేదు? అతనిలో మానవత్వం మేల్కొంది. తేజ మీద అతనికి కోపం వచ్చింది. రాయుడు పశ్చాత్తాప భావంతో అన్నాడు, అమ్మాయి, నువ్వు చెప్పింది నిజమే. అన్నిటికీ రుజువులు అవసరం లేదు. నీ ముఖంలో నిజాయితీ కనిపిస్తోంది. నేను పుత్రవాత్సల్యంతోనే ఈ తప్పు చేశాను. నన్ను క్షమించు అన్నాడు. సుందరి ఆశ్చర్యపోయింది. ఆమె రాయుడు పాదాలకు నమస్కరిస్తూ అంది, మామగారు, నేను మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను. ఇప్పుడు నేను క్షమించమని అడిగేందుకు కూడా అర్హురాల్ని కాదు అని. అదేం కాదు, నువ్వు నీ హక్కు కోసమే ఈ పోరాటం సాగించావు. నీలాంటి అమ్మాయిని కోడలిగా పొందటం నా అదృష్టం అని రాయుడు సుందరితో అన్నాడు. సుందరి తన స్నేహితురాళ్ళ వైపు చూసింది. వారంతా కళ్లతోనే తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. నిజానికి ఈ పోరాటంలో గెలుపోటముల విశ్లేషణ ఎంతో కష్టం. ఎందుకన్నారు గెలుపోటముల మధ్య ఎంతో క్లిష్టం అని చెప్పని? ఎందుకంటే ఇటువంటి విషయాల్లో గెలుపు ఓటములు అనేవి ఉండవు. ఎందుకంటే ఇది సంబంధాలకు సంబంధించినటువంటి విషయం. దీంట్లో ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు అనేది ఉండదు. ఆయన మంచి మనసుతో జరిగిన దాన్ని తెలుసుకుని సంబంధానికి ఒప్పుకున్నాడు. దాంట్లో అది ఆయన ఓటమి కాదు, ఆ మంచి మనస్సు అతనితో అలా చేయించింది. ఇక కొడుకు ఒప్పుకోవటం కూడా జరిగింది, మనం చూసాం. సరే, చంపేస్తానన్నాడు, అవన్నీ డిఫరెంట్, కాకపోతే ఒప్పుకున్నట్టే కదా. ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి వచ్చారు. అదంతా కూడా అమ్మాయికే కలిసి వచ్చింది యాక్చువల్గా. సో ఇలాంటివన్నీ ఉంటాయి. దీంట్లో ఒకళ్ళని చంపేసుకోవటం, ఒకళ్ళని కూర్చుని కూ మాట్లాడుకుంటే ఎన్నో సమస్యలు సెటిల్ అయిపోతూ ఉంటాయి. అలాగే ఆ అమ్మాయి ధైర్యంగా ఆ సమస్యను ఎదుర్కొంది, కొంతమందిని తీసుకెళ్ళి స్నేహితులని. అంతేగాని తల్లిని తండ్రిని నానా బాధలు పెట్టేసి ఇవి చేస్తారా చేయరా అని లేకపోతే ఆత్మహత్య చేసుకోవటం ఇలాంటివన్నీ చేయలేదు. చదువుకుంది కాబట్టి she has done a very good job. దానివల్ల ఏమైంది, తండ్రికి పుత్రిక శోకం లేదు, హాయిగా కూతురికి పెళ్లి చేశాడు, ప్రశాంతంగా ఉన్నాడు. అదండి జీవితం అంటే. Thank you. అందుకని ఈ కథ ఏం చెప్పారు? హక్కుల కోసం పోరాటం. నిజం, ఆమె హక్కు కోసం ఆమె పోరాడింది, అదే కథ. Thank you.